అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అల్లిపురం మెయిన్ రోడ్ గాంధీ బొమ్మ దగ్గర శ్రీ కోదండ రామస్వామి ఆలయంలో ప్రత్యేకంగా స్వామి అయ్యప్ప అంబలం పూజ జరిగినది. మరి అధిక సంఖ్యలో స్వామి అయ్యప్ప భక్తులు, మాలధారణ చేసిన భక్తులు ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా పూజలు, అభిషేకాలు, అనంతరము భక్తి గీతాలతో చాలా ఘనంగా జరిగినది. స్వామి అయ్యప్ప అంబలం పూజ అనేది అయ్యప్ప దీక్ష సమయంలో భక్తులు తమ ఇళ్లలో లేదా స్థానిక దేవాలయాల్లో నిర్వహించుకునే ఒక ప్రత్యేక పూజా కార్యక్రమం. ఇది శబరిమలలోని ప్రధాన పూజలకు అదనంగా స్వామివారి పట్ల భక్తిని, నియమ నిష్టలను తెలియజేసే ఒక సాంప్రదాయము. ఈ పూజలో వేలాది మంది అయ్యప్ప స్వాములు పాల్గొని శరణమయ్యప్ప అంటూ శరణఘోష చేస్తారు. ఇది ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంపొందిస్తుంది. ఈ పూజ కోసము ప్రత్యేకంగా మండపాలను అరటి చెట్లు, మానులతో, రంగురంగుల పుష్పాలు మరియు విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు. గురుస్వాములు ఆధ్వర్యంలో సాక్షోక్తంగా ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇందులో వినాయకుడు, సుబ్రహ్మణ్యుడు, అయ్యప్ప స్వామి, శ్రీలక్ష్మి వెంకటేశ్వరుడు, శివలింగము వంటి దేవతలకు పూజలు చేస్తారు. స్వామివారికి 18 రకాల అభిషేకాలు మరియు 18 కలసములతో ప్రత్యేక పూజలు చేస్తారు. అంబలం పూజతో పాటు కొన్ని సందర్భాల్లో అయ్యప్ప పడి పూజ కూడా నిర్వహిస్తారు. ఇది 18 పవిత్రమైన మెట్లకు చేసే ప్రత్యేక పూజ.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.